హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ ఇంకొక కొత్త డిజైన్ అయితే చూసేద్దాం. ఇదైతే నేను అప్పుడెప్పుడో ఒకసారి నేను వీడియో పోస్ట్ చేశానండి ఇన్స్టాలో, కమింగ్ సూన్ అని చెప్పేసి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు టైం అనేది దొరకలేదు. ఎందుకంటే కొంచెము ఆర్డర్స్, బిజీ, పూజ అన్నీ ఒకటేసారి వచ్చేసాయి నాకు, ఇంట్లో ఫంక్షన్స్ కాబట్టి డిలే అయింది. ఇంత నీట్గా వర్క్ రానికి దాని వెనకాల ఎంత కష్టపడ్డాము అనేది నేను ఇప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. అదే పనిగా ఈ వీడియో అలానే పెట్టాను. ఇది వచ్చేసి మామూలుగా ఉన్నది, దీనికి దీన్ని మేము ఎగ్జాక్ట్ చేంజ్ చేసాం. మళ్ళీ కొంచెం అంటే మనకి ఇంత హైగా కాకుండా కొంచెం కట్ చేసి దాన్ని అటు ఇటు మేనేజ్ చేసుకొని చేసాము. ఇది వచ్చేసి మనకు జస్ట్ ఒక హ్యాండ్. మామూలుగా సైట్లో అయితే ఇప్పుడు అమ్ము ఇప్పుడైతే డైరెక్ట్ పెట్టేశారండి. మేము చేసినప్పటికీ ఇంకా ఈ డిజైన్ రాలేదు. అందుకని చెప్పేసి మేము అడ్జస్ట్మెంట్స్ అయితే మేము చాలా వరకు మేము సిస్టంలోనే చేసుకుంటామండి. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే అడ్జస్ట్మెంట్స్ అంటే embroidery మిషన్ ఉన్నా కూడా సిస్టము అది అలా కా ఉండదు కొంతమంది దగ్గర. కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్స్ అనేవి వెంటనే వాళ్ళకు మనం చేసి చేయాలంటే డిజైనర్స్ చెయ్యరు. కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే నాకు కాంటాక్ట్ చేసి మీరు డిజైన్ అది డీటెయిల్స్ అవన్నీ పంపిస్తే మాకు ఇలా కావాలి అంటే దానికి తగ్గట్టు చేసి నేను మీకైతే సెండ్ చేస్తామండి. ఇప్పుడు నేనైతే దీంట్లో ఏమేమి చేశాను అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే కొన్ని కొన్ని చేంజ్ చేశాము. ఇక్కడ నాకైతే కొన్ని కొన్ని బుటాసు కలర్స్ అవి ఎక్కువ అవసరం లేనిటివి తీసేసుకోవడం అలాంటివన్నీ చేశాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా చిన్న చిన్న బుటాసు అవన్నీ అడ్జస్ట్మెంట్స్ చేసుకున్నాం మేము. కొంచెం ఎక్కువ కావాలి అనుకున్న దగ్గర ఇగో కాపీ చేసి పేస్ట్ చే పేస్ట్ చేస్తున్నాం చూడండి. ఇలా చేసుకున్నాం. అంటే అక్కడక్కడ గ్యాప్గా కనపరాకోకుండా మేము అడ్జస్ట్ చేసుకున్నాము. దాన్ని ఏంటంటే ఒరిజినల్గా వేరే ఉంది, దాన్ని మేము తీసుకొని చిన్నగా మాకు కావాల్సిన దగ్గర ఇంకా డాట్స్ ఇంకా కొంచెం హెవీగా కావాలనుకొని అదే పనిగా మేము ఇట్లా అడ్జస్ట్ చేసి పెట్టుకున్నాము. కింద కట్ వర్క్ అనేది కూడా కొంచెము పైకి తీసుకెళ్ళాము. అంటే అక్కడ గ్యాప్ వచ్చిండే, అంత గ్యాప్ బాగోదు అని చెప్పేసి ఆ కట్ వర్క్ని కూడా కొంచెం పైకి తీసుకెళ్ళి కొంచెం డిఫరెంట్గా చేసుకున్నాము. అక్కడ రెడ్ డాట్స్ ఉన్నాయి కదా, అవన్నీ డాట్స్ అలా కాకుండా ఇంకొంచెం మాకు ఎక్కువ కావాలనిపించి అంటే గ్యాప్ ఉన్న దగ్గర ఇంకొంచెం ఎక్కువ కావాలనుకున్నాం కాబట్టి అక్కడ మేము అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నామండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా అవి అంటే మనకు క్లియర్ పిక్లో చూస్తే బాగా అర్థమవుతుంది. అన్హైడ్ చేసి హైడ్ చేసి అలా చెక్ చేసుకుంటూ ప్రతి ఒక్కటి నీట్గా అయితే చెక్ చేసుకుంటున్నాము. ఇక్కడ ఇంత ప్రాసెస్ ఉంటుంది బ్యాక్ అనేది, ఇదంతా వర్క్ చూసుకుంటూ చేసుకుంటూ మళ్ళీ ఇవి ఎడిటింగ్ ఇవన్నీ చేయాలంటే కొంచెము ప్రాసెస్ అనేది ఎక్కువ ఉంటుంది కదండి. అందుకనే కొంచెం మనకు నేను వీడియోస్ పోస్ట్ చేయాలంటే లేట్ అవుతుంది. ఇది ఒరిజినల్గా అది చూస్తున్నారు కదా, అది ఒరిజినల్ హ్యాండ్. ఇది మేము ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మార్క్ మార్కింగ్లో ఉందో బ్లూ మార్కింగ్, అది మేము చేసింది. ఇప్పుడు అది మేము చేసింది. ఇప్పుడు దీన్ని అడ్జస్ట్ చేసాం చూడండి. అంటే ఆ డాట్స్ ఏవైతే ఉన్నాయో ఎక్స్ట్రాగా ఉన్నవి తీసేసి ఖాళీ అనిపించిన దగ్గర మళ్ళీ పెట్టుకున్నాము. కాబట్టి హ్యాండ్ అనేది మనకు సైజ్ అనేది తగ్గింది. అంతే సైజ్ పెట్టి మళ్ళీ మనం కింద హ్యాండ్కి బార్డర్ పెట్టేస్తే మనకు సైజ్ అనేది హెవీగా అయిపోతుంది. కాబట్టి మనకు ఫుల్ హ్యాండ్ లెంత్ రావాలి, విత్ బార్డర్తో రావాలి అని చెప్పేసి మేమైతే చేసుకున్నాము. ఇది మొత్తం <laughs> ఇలా వచ్చింది మనకు అవుట్పుట్ అయితే. ఇప్పుడు నేను ఎలా వేస్తున్నాను అది అనేది నేను మీకైతే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆల్రెడీ అది వేసాను కదా, మనకైతే ఇలా వచ్చింది. ఇదే జస్ట్ ఇలా నేను శాంపిల్గా ఫస్ట్ అయితే కట్ అండ్ కట్ వర్క్ లాగా నేను ఇట్లా మీకు ఆ షేప్ అనేది వేస్తున్నాను. ఇట్లా వేసిన తర్వాత నేను ఇప్పుడు ఒక స్టెప్ అయిపోయింది అక్కడికి. వేసిన తర్వాత నేను కరెక్ట్ దాన్ని చూసుకొని నేనైతే నా బార్డర్ అనేది, మీరు శారీలోది బ్లౌజ్లోది ఏదైనా బార్డర్ కావచ్చు, మీకు సేమ్ శారీదే కావాలి బార్డర్ అనుకుంటే మీరు ప్లెయిన్ క్లాత్కి రా రాదు అని కొంతమంది బాగా అనుకుంటారు. అలాంటప్పుడు మీకు ఏ ఏ బార్డర్ అయినా సరే, మీరు శారీది ఏ బార్డర్ అయినా సరే, ఏ డిజైన్ అయినా సరే ఇట్లా అటాచ్ చేసుకోవచ్చు. నేను మీకు చేసిస్తాను అలా కావాలనుకున్న వాళ్ళకి. ఇప్పుడు నేను దాన్ని అలానే పెట్టి నేను అటు ఇటు పట్ పట్టుకున్నానండి. ఇప్పుడు పట్టుకున్నప్పుడు కింద కట్ వర్క్ ఆల్రెడీ నేను ఒకసారి శాంపుల్ వేశాను. సేమ్ అలానే మనకి ఎలా వస్తుంది, ఏ లెంత్లో వస్తుంది, ఎక్కడ పట్టుకోవాలని చెప్పేసి నేను ఇలా ముందే వేసి తర్వాత పైన పట్టుకున్నాను. ఇప్పుడైతే అది వేసేసింది. అంటే నేను ఇది సిస్టమ్ కూడా స్లోలో పెట్టుకోవాలండి, స్పీడ్లో పెట్టుకోకూడదు. నేను చాలా స్లోలో పెట్టుకొని వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ కట్ వర్క్ మీద ఇప్పుడు మొత్తము అది అంటే ఇంత లావుగా వేసేస్తుందండి, చాలా లావుగా. అంటే త్రీ ఫోర్ టైమ్స్ అది అటు ఇటు వెళ్తుంది కాబట్టి మనకు అక్కడ చాలా లావుగా పడిపోతుంది. ఇప్పుడైతే నేను జస్ట్ మామూలుగా మూవ్ చేసేసుకొని ఇప్పుడు ఇది కట్ చేస్తున్నాను. ఇక్కడ కటింగ్ చేసుకోవాలండి, ఎందుకంటే దానిపైనే పడితే గలీజ్గా అనిపిస్తుంది. అందుకే మనం తర్వాత కట్ చేసుకుంటే అది కటింగ్ది అంతా పీసులు పీసులుగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ముందే నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా నీట్గా ప్రతిదీ మనకు ఆ పీసులు అనేటివి మళ్ళీ నెక్స్ట్ వస్తుంది కదండి మనకు ఇట్లా కట్ షేపు, అది దాంట్లోకి వెళ్ళిపోతాయి. అందుకు మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా మనకి ఏ బార్డర్ అయినా సరే, ఇప్పుడు ఫ్లవర్ బార్డర్ ఉంది, నాదైతే ప్లెయిన్ బార్డర్ ఉంది అందుకని చెప్పేసి నేను ప్లెయిన్ పెట్టాను. మీకు ఫ్లవర్ బార్డర్ ఉంది, ఫ్లవర్ మాకు ఇంత కావాలి, పైన హ్యాండ్ కొంచెమే కావాలనుకుంటే దాన్ని బట్టి కూడా అడ్జస్ట్ చేస్తాము. ఇప్పుడు ఏంటంటే బార్డర్ పెద్దగా ఉంటుంది, నాది ఇదైతే జస్ట్ ఒక టూ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది అంతే అండి, ఎక్కువైతే లేదు. నేను దాని మందము పైన హ్యాండ్ కింద ఇది అన్నీ అడ్జస్ట్ చేసుకొని నాకు ఫుల్ హ్యాండ్ వచ్చేటట్లు నేను అడ్జస్ట్ చేసుకున్నాను. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, నేను మళ్ళీ పొజిషన్కి తీసేసుకున్నాను.
పొజిషన్ స్టార్టింగ్ పొజిషన్ తీసేసుకొని అక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. అంటే కొంచెం బ్యాక్ పెట్టాను, ఇక్కడ నుంచి మీకు కంటిన్యూ అయిపోద్ది. ఇక్కడ నుంచి మీకు దానిపైన వేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఒక త్రీ ఫోర్ టైమ్స్ వేస్తుండడం వల్ల ఏంటంటే ఇది ఫస్ట్ టైం కాబట్టి మనకు సన్నగా వస్తుంది. మీరు క్లియర్ పిక్లో ఫస్ట్లో చూసినట్లయితే చాలా లావుగా చాలా నీట్గా మీకు అసలు ఈ ఎక్స్ట్రాస్ అనేవి ఏం కనిపించుకోకుండా వచ్చాయి చూడండి. దానివల్లే అనమాట మనం అన్నిసార్లు అది వేయడం వల్ల ఆల్రెడీ డిజైన్లోనే వాళ్ళు అలా ఇచ్చేశారు కంప అట్లా వచ్చేటట్లా, అంటే బాగా ఇంట్లో లావుగా వస్తే బాగా హైలైట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు అలా ఇచ్చారు. మనం అలా వేస్తున్నప్పుడు అది మనం క్లాత్ని కొంచెం లాగి పట్టుకుంటే నీట్గా వస్తుందండి. అందుకని చెప్పేసి కొంచెం మనం కింద పట్టుకున్నప్పుడు నీట్గా వస్తుంది. ఇట్లా పట్టుకొని వేసుకోవాలి. మీకు ఇంకా ఇక్కడ ప్లెయిన్గా ఉండద్దు ఈ బార్డర్ అనుకుంటే మీరు అక్కడక్కడ బుటీస్ లాగా కూడా వేసుకోవచ్చు, చిన్న చిన్నవి. మీరు నాది ఇది ప్లెయిన్ ఉంది, నేను వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఎందుకు నాకు ప్లెయిన్ ఉంటే కొంచెం బాగుంటుంది, ఆల్రెడీ పైనంతా హెవీగా ఉంది కదా అని చెప్పేసి నేనైతే వదిలేసాను. చాలా నీట్గా వచ్చిందండి ఆఫ్టర్ వర్క్ తర్వాత. బ్లౌజ్ స్టిచ్చింగ్కి నాకు టైం పట్టింది. అయితే నాకెందుకు ఆ రోజు వేసుకున్న ఆ రోజు చేసిన బ్లౌజు వరలక్ష్మి వ్రతంకి అయితే నేను వేసుకున్నానండి. అందరూ అయితే బ్లౌజ్ చాలా బాగుందన్నారు. ఇంకా దానికి నేను కింద హ్యాంగింగ్స్ వేసుకుందాం అనుకున్నాను, టైం లేక నేను వేసుకోలేదు. అది కూడా వేసాక ఇంకా చాలా హైలైట్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు టైం ఉండదండి, నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను వేసుకోవాలా వేసుకోవాలని, ఆ టైంకి నాకు సెట్ కాదు. ఏం చేద్దాం, అందరికీ నేను వేస్తాను కానీ నాకు వే నాకు వేసుకోవడానికి నాకు టైం ఉండదు. అంతే అండి, ఎప్పుడైనా మనం చేసే వర్క్కి మనకు టైం ఉండదు, వేరే వాళ్ళకైతే అన్నీ చేసిస్తాం, అలానే ఉంటుంది ప్రతిదీ. ఇక్కడైతే మీకు ప్రతిదీ వేస్తుంది చూడండి, కట్ వర్క్ మొత్తం నేను మీట్ నీట్గా చూపిస్తున్నా. ఆ ఎక్స్ట్రాస్ అన్నీ లోపలికి తీసేసుకుంటుంది అది. ఇలా మనకు ఈ ఈ ఇలా థ్రెడ్ స్టిచ్చింగ్ చేయడం అనేది మళ్ళీ రిటర్న్ వస్తుంది చూడండి, అటు అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు రిటర్న్ వస్తుంది. ఇలా మనకి ఫోర్ టైమ్స్ అయితే వాళ్ళు తీసుకొని మనకు ఇదైతే కట్ వర్క్ అనేది వస్తుంది. కాబట్టి నేను మీకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూపిస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ టైం వేసినప్పుడు కొన్ని ఎక్స్ట్రాస్ తీసేసుకుంది, ఇంకా ఎక్స్ట్రాస్ అనేవి చాలా ఉన్నాయి కదా, అవి కూడా లోపలికి వెళ్ళిపోవాలి కదా, కాబట్టి అందుకని చెప్పేసి మనం అది ఆటోమేటిక్గా అది తీసేసుకుంటుంది కాబట్టి మనకు అవన్నీ లోపలికి వెళ్ళిపోతాయి మ్యాక్సిమం మ్యాక్సిమం వరకు. అంత నీట్గా వచ్చేస్తుంది వర్క్. మనకేంటంటే కటింగ్ చేసుకునేటప్పుడు కూడా మీరు, నేను ఫస్ట్ లైన్ వేసి తర్వాత కట్ చేశాను, ముందే మీరు కట్ చేసుకుంటే రాదండి. ఫస్ట్ లైన్ వేసిన తర్వాత అంటే ఒక కట్ వర్క్ లైన్ అయిపోయిన తర్వాత కట్ చేద్దాం అనుకుంటే నీట్గా రాదు. కాబట్టి మనకు సింగిల్ లైన్ జస్ట్ ఒక లైన్ వేస్తుంది కదా, అప్పుడే మనము అది నీట్గా కట్ చేసుకొని తర్వాత మనకు ఇది తీసుకోవాలి. ఇప్పుడు చూడండి అంతా four three four time four times అయిపోయిన తర్వాత ఎంత నీట్గా ఉందో. నేనైతే ఏం కట్ చేయలేదండి, అయిపోయిన తర్వాత నేను జస్ట్ చూపిస్తున్నా మీకు. ఇది మనకు మొత్తం ఇలా వచ్చేస్తుంది.
హ్యాండ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. మనకి ఇలాంటి కాంబినేషన్ అనేది నాకు ఈ blouse అనేది వేరే శారీస్లలో కూడా సెట్ అవుతుంది. ఓన్లీ ఇప్పుడు నేను వేసుకున్న దానికి కాకుండా మీకైతే తమ్నేల్లో చూసింటారు నా ఫోటో ఎంత బాగుందో చూడండి ఆ లంగాకి. అది శారీ యాక్చువల్గా నేను లెహంగా అంటే లంగా ఓని కుట్టించుకున్నాను, చాలా బాగుంది. ఇది వచ్చేసి కింద ఇది నేను ఇందాక blouse ఇక్కడ వరకే చూపించారు, ఇది ఎక్స్ట్రా అనుకోవచ్చు. ఇది ఎక్స్ట్రా బార్డర్ అండి, మనం వేరే దగ్గర నుంచి తీసుకొని కింద అయితే మనం వేసుకుంటాం. ఇలా మొత్తం ఆ వర్క్ అనేది పైన హ్యాండ్ మొత్తం కంప్లీట్ అయ్యాకే మనం కిందకు వస్తుంది. కాబట్టి కింద ఇప్పుడంతా అవసరం లేదు, అది నాకైతే చాలా టైం పట్టింది. ఇప్పుడు నేను కింద వేస్తున్నాను. కింద అయితే ఇది వేరే బార్డర్, వేరే దాంది నేను ఇక్కడ బార్డర్ లాగా యూజ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, నీట్గా ఇక్కడ పట్టుకొని మనము లోపలికి ఫోల్డ్ చేయాలి. ఏదైతే ఓపెన్ ఉండేది కదా ఇందాక, లోపలికి ఫోల్డ్ చేసి దానిపైన ఎగ్జాక్ట్ పడేటట్లు చేస్తున్నాను. మీరు ఇక్కడ గమనిస్తున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇలా నీట్గా పట్టుకోవాలి. ఫోల్డ్ చేసి స్టిఫ్గా లాగి పట్టుకోవాలి, ఎందుకంటే లూజ్ వదిలితే మధ్యలో గ్యాప్ వస్తుంది, లూజ్ లూజ్ అవుతుంది. కాబట్టి ఇలా పెట్టుకోవాలి. చాలా నీట్గా ఉంటుందండి వర్క్ అయితే మనకు వేసిన తర్వాత. మీకు అటు ఇటు పోకూడదు అనుకుంటే మీకు అక్కడ వచ్చాయి కదా చిన్న చిన్న డాట్స్ కూడా మనం ఇక్కడ వేసుకుంటే ఆ ప్లెయిన్ బార్డర్లో చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కంప్లీట్గా నీట్గా పట్టుకుంటూ వేసుకోవాలి. మనకు వర్క్ అంతా ఎంత నీట్గా వస్తుంది అంటే అంత నీట్గా వస్తుంది. ఇలా మొత్తం నీట్గా వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. మనకి ఎక్కడ లూజ్ చేయొద్దు. కొంచెం లూజ్ చేసినా కూడా మనకు వర్క్ అంటే ఆ మిడిల్లో క్లాత్ అనేది లూజ్ అవుతుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ టైం వేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి అవుతుంటుంది కదండి. నేను ఇందాక చెప్పిన ప్రాసెస్లో ఒక ప్రాసెస్ అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఆ మిడిల్లో గ్యాప్ ఉంది కదా, ఏమన్నా మీకు నచ్చిన బుట్టి అనేది మీకు మిడిల్లో అక్కడ అక్కడ ఒకటి వేసుకున్నారనుకోండి, ఇంకా స్టిఫ్గా ఉండిపోతుంది, మీకు ఎట్టుకుపోదు, అసలు చింపినా కూడా రాదండి, అంత పక్కాగా. ఇదంతా మనకి కట్ వర్క్, ఇంకా కింద మనకు అవసరం లే, ఆ బార్డర్ వరకు మనం పట్టుకుంటే చాలు. ఇప్పుడైతే పైన ఒక లైన్ ఉంది కదా, అయితే మేము మళ్ళీ దానిపైన పైన లావుగా వచ్చింది కదా కట్ వర్క్ అనేది, దీనిపైన కూడా రావాలని చెప్పేసి మళ్ళీ దానిపైన రివర్స్ మళ్ళీ ఇంకొకటి అయితే నేను ఇంకొకసారి మళ్ళీ వేశాను స్టార్టింగ్ నుంచి. చాలా బాగా వచ్చింది. అందుకే దానిపైన పడ్డది కదా ఇప్పుడు, అదేంటి గలీజ్గా ఉంది అనుకోకండి. నెక్స్ట్ అంటే మళ్ళీ అటు లాస్ట్కి నేను మళ్ళీ దానిపైన ఒక లేయర్ వచ్చేటట్లు నేను అడ్జస్ట్ చేసుకున్నా. మామూలుగా అయితే ఈ డిజైన్లో లేదు, కొంచెం లావుగా దబ్బగా కనిపించాలి, మనకు వర్క్ అనేది నీట్గా కనిపించాలి అనేసి నేను మళ్ళీ ఒక లైన్ అయితే మళ్ళీ ఎక్స్ట్రాగా ఇచ్చాను. కానీ ఒక్కొక్క హ్యాండ్కి అయితే త్రీ అవర్స్ అయితే ఈజీగా పట్టిందండి, three to three and half hours.
థ్రెడ్ తెగకోకుంటేనే అంత టైం పట్టింది. ఒక్కొక్కసారి థ్రెడ్ కొన్ని కొన్ని థ్రెడ్స్ అనేవి బాగా సతాయిస్తాయి కదా, అలాంటప్పుడు అయితే ఇంకా టైం ఎక్కువ అయితే పట్టచ్చు. కానీ వర్క్ మాత్రం తర్వాతకైతే మనకు అంత కష్టపడ్డందుకు దాన్ని చూడంగానే మన కష్టం అంతా మర్చిపోతామండి, అంత బాగుంది వర్క్. యాక్చువల్గా నేను ట్రై చేద్దామని అనుకుంటా ఉంటాను, కానీ నాకు ట్రై చేసే టైము అంతా, ఎందుకంటే నేను రెండు పెట్టుకున్నాను కదండి, ఏదైనా రెండు ఉంటాయి నాకు. అంటే టసల్స్ వర్క్ ఉంటుంది, ఇటు మిషన్ ఉంది కాబట్టి అది ఉన్నప్పుడు ఇది, ఇది లేకున్నప్పుడు అది, అట్లా నడుస్తా గ్యాప్లో ఉంటుంది. మధ్యలో నాకు కొంచెం ఫంక్షన్స్, ఇంట్లో పండుగల, ఇంట్లో రిలేటివ్స్, బర్త్డే ఫంక్షన్స్ ఇలాంటివన్నీ వచ్చేసరికి నాకు కొంచెం టైం లేక అందుకే ఈ వీడియో అనేది కూడా లేట్గా పోస్ట్ చేశాను. లేట్గా పోస్ట్ చేసినందుకు కూడా ఒక యూజ్ ఉందిలేండి, ఎందుకంటే నేను ఆ blouse వేసుకునేటట్లు నేను ఇప్పుడు పెట్టగలిగాను <laughs> తమ్నెయిల్ అనేది. లేదంటే నాకు తమ్నెయిల్ అనేది జస్ట్ నార్మల్గా పెట్టాల్సి వచ్చేది, ఎలా వచ్చిందని మీకు కూడా తెలిసేది కాదు. కాబట్టి నేను వేసుకున్న తర్వాత మీకు కూడా ఒక ఐడియా వస్తుందని చెప్పేసి నాకు కూడా వీడియో లేట్ చేసినందుకు నాకు అదైతే యూజ్ అయితే అయ్యింది. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మీకు ఎక్కడన్నా కానీ ఎక్కడైనా లూజ్ కానీ ఎక్కడన్నా వచ్చిందా, ఎక్కడ రాలేదు కదా. blouse కూడా చాలా అలానే వచ్చింది. యాక్చువల్గా blouse కుట్టిన వెంటనే వేసేసుకున్నాను, అదే రోజు మా వదిన కుట్టేసింది, వెంటనే నేను వేసుకున్నాను. పంపించినప్పుడు ఇంకా ఇక్కడికే తీసుకొచ్చి తను కుట్టేసింది. ఇక బాగా నచ్చిందని చెప్పేసి నేను అదే రోజే కాంబినేషన్ చేసుకొని వేసేసుకున్నాను. మనకు వెనకాల blouse వర్క్ అంతా ఇంత, వెనకాల blouse ఫ్రంట్ అసలు అంత అనిపించదు, కానీ హ్యాండ్స్ దీని ఈ ఈ డిజైన్కి అయితే చాలా హైలైట్ వచ్చేసాయి. మీకు అంత నీట్గా చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ అనేది మనకు కుట్టు అంతా చాలా దగ్గర దగ్గరకు వచ్చింటుందండి. ఈ డిజైన్ అయితే చాలా హైలైట్ ఉంటుంది. అలాగే బ్రైడల్స్ వాళ్ళకైతే మనకి బడ్జెట్లో చాలా గ్రాండ్గా, అసలు మగ్గం వర్క్ కూడా ఎక్కడ పోతుందో అంత, ఎందుకంటే మొత్తం థ్రెడ్ వర్క్ కాబట్టి అంత నీట్గా ఉంది. నేను మీకు చూపిస్తున్నాను కదా blouse అంతా. ఇప్పుడు నేను అంతా అయిపోయాక కూడా నేను మీకు ఒక వీడియో లాస్ట్లో అంటే నా పిక్ అనేది, నాది వేసుకున్న పిక్ అనేది నేను మీకు యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. డిజైన్ కూడా చాలా హైలైట్ వచ్చేసింది. మీకు మీకు వీడియోలోనే తెలిసిపోతుంది ఇంత నీట్గా ఉంది వర్క్ అనేది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఏమైనా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటే నేను మీకు చేసిస్తానని చెప్పాను కదా. మీకైతే నా కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు ఇన్స్టాలో ఉంటుంది, నా ఇందులో కూడా నేను మెన్షన్ చేస్తాను. మీరు వాట్సాప్ చేస్తే డిజైన్స్ ఏమన్నా మీకు చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ కావాలంటే నేనైతే చేసిస్తానండి. మీకైతే ఇప్పటికీ నేను అవైలబుల్ ఉంటాను. ఇప్పుడైతే మీకు లాస్ట్ పిక్ నేను షేర్ చేస్తాను, ఒకసారి చూడండి.
చూడండి.
నా ఫోటో అయితే చూడండి ఎంత నీట్గా ఉందో వర్క్ అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని, అలానే సబ్స్క్రైబ్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care.